ఒకటి అసలు ముందు రాగానే గబ్బా ఉరికొచ్చారు బాగానే ఉరకలా మనుషుల్లో అలవాటు.
వీళ్ళంతా కొత్త పిల్లలు, మనుషుల దగ్గర అలవాటు అయ్యారు అనుకుంటా. సో నువ్వు అన్నం పెడతావు పెట్టవు మరి పిల్లకి?
అదే అదే పెడతా ఉండు,
కారు రాని వచ్చేసింది తక్కువని ఆడేదో సైకిల్ ఏదో అడ్డమైంది, అటు
పెట్టాలి అన్నం పెట్టలేదు అంతే. ఇంకొద్ది
నువ్వు తప్పుకో, తీసుకొని వచ్చేసి జాగ్రత్త. బాగా కాలుతుందండి, నేనంటే మొయ్యలేను కదా, అందుకని ఇంకా అలా జరుపుకుంటూ వచ్చేస్తాం. తప్పటి తప్పుకో, క్లాత్ మీద పెట్టేసేస్తే సరిపోద్ది. జాగ్రత్త. పొగలు వెళ్తుంది ఇప్పుడు, కనిపిస్తుందా నాకు? వీడియోలో ఏం తెలియట్లా సన్నీ. సన్నీ
తెలుస్తుందిలే మమ్మీ.
అవునా, సరే కూర్చోగా.
కూర్చో,
అందులో ప్లేట్లో
ప్లేట్లో పెట్టావు. పెట్టమ్మా కాలు.
చచ్చిపోయింది. నిన్న రేపు ఒకటి చచ్చిపోయింది.
బ్రౌన్ కలర్ది.
ఇక్కడే చచ్చిపోయింది. ఏంది మరి ఇక మీరు అన్నం పెట్టిన తర్వాత వెళ్ళిపోయారు. మీరు వెళ్ళిపోయిన తర్వాత ఇదేం చేసింది, తిని అలా అటు వెళ్ళింది. అటు వెళ్ళంగానే అటు నుంచి కారు రాని వచ్చేసింది తక్కువని ఆడేదో సైకిల్ ఏదో అడ్డమైంది, అటు పక్కకి జరిగి అన్నాడు, ఇటు అయిపోయింది. మేము చాలా బాధపడ్డాం. ఆగారు కూడా చాలా.
ఇంకిద్దరు పిల్లలు మరి?
ఆ కర్మ వాళ్ళ నిమిత్తంగా అసలు కనపడలే, లేరు ఆడు కూడా కూడా అసలు లేరు. మొత్తం ముగ్గురు నిమిత్తం నాకు తెలిసిన మట్టుకు ఆ రాత్రితో ముగ్గురు. మరి ఇంకొకటి ఏమైపోయిందో నాకు అంత రెండు నిమిత్తం ఉండాలి, రెండు రెండు చుక్కలు ఉండాలి.
రాత్రితో ఇంకో పిల్ల మరి?
అది అసలు కనపడలే నాకు. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఒక రోజే అగపడింది, మళ్ళీ నాకు అగపడలే. ఈ రెండు నిమిత్తం అటు అయిపోయినట్టు.
అదేలే. అయ్యి మనం జనాలకి అని చెప్పినా మారరు ఇంక అంతేగా. చెప్పి చెప్పి అలసిపోవటమే. మమ్మీ డ్రైవింగ్ చేయమాకండి,
అంతేకాదు ఇది కూడా ఆ పాలు ఇస్తానికి ఏం చేస్తుందంటే అది తీసుకెళ్తుంది.
స్లోగా బానివ్వండి అని మనం చెప్పి చెప్పి అలసిపోతున్నాం. వాళ్ళ బుద్ధి జ్ఞానం ఉండాలి అంతే.
ఏమంటే ఇదిగోండి అండి, ఇదిగోండి ఆయన ఆయన కూడా ఒకళ్ళ కాళ్ళ బొల్ల పడితే ఆయన కూడా తెస్తాడు బయటికి వస్తారా?
సరే అదే బుద్ధి జ్ఞానం లేదు అసలుకి జనాలకి. అంతే వెనక ముందు అలుసురు వాళ్ళకి తగలకుండా ఉంటుందా?
ఆ?
ఈ బ్లాక్ అమ్మ నేను అడిగింది.
ఆహా, ఏది ఇదా? ఓకే ఓకే. ఇది ఈ బ్లాక్ది బ్రౌన్, అదొక తోకలేంది, ఇది ఒక వైట్.
అది ఊడిపోయింది.
ఏం ఊడిపోయింది? ఆహా, అదే.
చేస్తున్నావే నువ్వు? వేసుకుంటున్నాను అమ్మా.
వెయిటింగ్ నీ కోసం. నువ్వు అన్నం పెడతావు పెట్టవు మరి పిల్లకి?
అదే అదే పెడతా ఉండు.
ఏ అదేంది అది లాక్కెళ్తుంది
అక్కడ తీసాను నేను. సర్లే ఇది నాకు కుదరట్లేదు కొంచెం.
మమ్మీ? మరి ముందుగా చెప్పాక ఈ పిల్లకి అంటు పెట్టు.
అందగత్తలేవా మరి నువ్వు ఆపవా అమ్మా? ఓలమ్మ అందగత్తేమే అమ్మ, ఓ అమ్మ నిన్ను ఇక ఇంతేగా చింపేది ఇల్లు.
ఏం కాలేస్తుంది ఏంది?
పదండి, మళ్ళీ కొనుక్కోవాలంటే కష్టం అయిపోతుంది. అబ్బా పదండి పదండి. అప్ప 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 బుడ్డి నువ్వు బకెట్ అయ్యట్లేవు.
ఏ ఏ ఏ ఏ ఏ.
రండి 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 రండి. సన్నేసి నాకు ఇటు లాగట్లేదు.
ఇదిగో మూడేస్త్రాకు. ఇదిగో మమ్మీ.
పెడిగ్రీ కొట్టి పుట్టమ్మకి పెడిగ్రీ చేస్తాను.
ఏయ్ ఏ కాము తిను.
అందుకస్తారు.
అయ్యో
అరే వీళ్ళు ఎందుకురా ఆయన తిరుగుతున్నారు? దమ్మా బుడ్డి
ఏరి వీళ్ళంతా నాన్నకలు ఉన్నారు.
రా ఇట్రా. దా సత్యం దా తిను తిను బుడ్డి.
ఆ, ఆహా. ఇదిగో పెడిగ్రీ కూడా వేసే మమ్మీ. ఇదిగో పెడిగ్రీ కూడా వేస్తే అయిపోయింది. కొద్ది కొద్దిగా వేసే పెడిగ్రీ.
బుడిదానా ఎందుకు మొత్తం తిరుగుతూ? పద. వామ్మ భయ, నువ్వు భయపడుతున్నావా అసలుకి? నువ్వు భయపడటమేంది అందగాడివి నువ్వు. రా ఇట్రా. అమ్మ ఇంకో బ్లాక్ అమ్మ కూడా వచ్చింది.
ఇంకో బ్లాక్ అమ్మ. రాయ్ అరే ఎందుకురా మమ్మీ ఆడిని పిలిచి పెట్టు మమ్మీ.
ఏ పిల్లని ఏంటి బెదిరిస్తున్నావు?
ఆడిని ఎందుకు బెదిరిస్తుంది అది?
రా ఇట్రా. ఇదన్నిటిని ఖర్చు మీరు ఏడ వేసినా కానీ అది అసలు ఏంటి రాని రాఖీగాడను, రాఖీగాడు కదా అదే ఇంకో బుడ్డోడు ఉండే కొత్తోడు, వైట్కి రానే ఉంటాడు వాడు.
ఏది? ఆ,
వాళ్ళిద్దరు వచ్చారు, వీళ్ళు రాలేదు. వైట్ అమ్మ ఇటు రాలే మరి ఎటు వెళ్ళారు?
ఎన్ని పిల్లలు? నాలుగు పిల్లలు కదా కొత్తవి.
ఆ నాలుగు ఉన్నారు, ఆట ఆడుకుంటున్నారు చక్కగా, ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
ఏది
ఇంకో రాబుడ్డి అసలు ముందు రాగానే గబ్బా ఉరికొచ్చారు బాగానే ఉరకలారు.
వీళ్ళంతా కొత్త పిల్లలు, మనుషుల దగ్గర అలవాటు అయ్యారు అనుకుంటా.
ఆ మనుషుల్లో అలవాటైన పిల్లలు కదా, అందుకని ఉరికొచ్చారు. తల్లి కూడా అంతే, తల్లితో పాటు దీన్ని కూడా వదిలేశారు పద్ధతిగా.
ఉమ్.
చూస్తూ ఉంటారా చెట్లలోని?
ఇప్పుడు ఆడ పాములు ఉంటాయి ఆ దాంట్లో. పాములు అంటే మన ఖర్చు మనం.
అదే సరే,
ఎక్సర్సైజ్ మమ్మీ.
అంతేనా?
ఆ,
ఒకసారి లుక్కాకే.
నేను వేసా మమ్మీ ఇది చూడు. ఇప్పుడు ఆయన కష్టపడి ఎక్సర్సైజ్ చేస్తున్నారు.
ఓకే, మనం ఈ వర్షం చేస్తున్నా కూడా ఉపయోగం లేదు మరి.
ఈ ఎక్సర్సైజ్ వేరు, ఆ ఎక్సర్సైజ్ వేరు.
మనం మూడు గంటలు చేస్తున్నాంగా.
ఈ ఎక్సర్సైజ్ వేరు, అసలు ఒక లెక్కలోకి కూడా రాదు అంతే.
అవునా? ఓకే, తిని బిడ్డమ్మ.
అది
దా ఈ వైట్ పిల్లలు కూడా లేవు.
మొన్న వీళ్ళిద్దరే ఆడికి వెళ్ళారు మమ్మీ, కనిపించలేదు. వస్తే వైట్ దానా నువ్వు, ఇదిగో ఇదిగో ఏళ్ళు నాకటం, ఇదిగో ఏళ్ళు కొర ఇలా కాదు చూడు, చూడు అసలు.
సమంత, సమంత ఇట్రా. దాని పెడిగ్రీ అయిపోయిన సమంతకి.
ఆ, ఇదిగో ఇదిగో మమ్మీ, మమ్మీ సిమ్రానియా? ఓ
సిమరాణి వచ్చింది, బ్లాక్ అమ్మ వచ్చింది.
ఎందుకు వీళ్ళిద్దరు ఇటు వచ్చారు?
ఏమేమో సిమరాణి నాన్న, ఏమేమో సమంత.
ఉమ్. మమ్మీ వాళ్ళిద్దరు అటుపోయారు మమ్మీ.
బుడ్డిలేరా తిరిగిరండి అటు. అట్రా వస్తారు
వాళ్ళిద్దరు మమ్మీ అది వస్తుంది మమ్మీ, అది వస్తుంది మమ్మీ, బ్రౌన్ది బాగానే.
నాన్న. సమంత నీ దగ్గరికి వస్తుంటే అది పెడిగ్రీ తింటే పెడిగ్రీ పెట్టవచ్చుగా పిల్లలకి.
ఏది ఎడిపోయింది మళ్ళీ?
అదిగో
ఆ, ఓ, ఏడే ఉందా
వామ్మ అందగత్తి
మమ్మీ? వాళ్ళిద్దరు ఎడిపోయారు మమ్మీ. వాళ్ళు అది వస్తున్నారు వస్తున్నారు చూడు. ఉమ్, భలే వస్తున్నారు మమ్మీ.
సిమరాణి.
మమ్మీ దానికంటే వెళ్ళి పెట్టు, కొద్ది దూరం పెట్టు మమ్మీ కాస్త.
నీ అమ్మ నేను ఎంత అందంగా ఉన్నానంటే
వేష్ ఇదొకటి మమ్మీ.
అందరికి
ఇంకోటి రాలేదు మమ్మీ, ఆడు ఎటు వెళ్ళాడు?
దమ్మ కంది చెట్టు ఎక్కువ అమ్మా ఇదంతా పూజ చేస్తారులే.
ఇంకోటి, ఆహా ఇంకో ఇంకోటి మమ్మీ.
ఏడాడు అరే
మళ్ళీ వాళ్ళిద్దరు అటు పోయారు ఏంది? ఏ మళ్ళీ ఇటు వచ్చారు మమ్మీ? ఇది బ్రాన్ వచ్చిందిగా బ్రౌన్ది. అటు నుంచి వేస్తాం లేకపోతే ఆ సందులో నుంచి వెళ్ళి చెప్తా చూడు ఎలా చూసుకుంటున్నారు మమ్మీ.
ఇటు
ఏంది అలా చూస్తున్నారు? ఓ, ఓ, ఓ. పెట్టాలి అన్నం పెట్టలేదు. అంతే ఇంకొద్ది. ఆ, అది బ్రౌన్ది చూడు, తెలివితేటలు.
కొంచెం తీసుకో,
ఆ, తీసుకో, తెలివితేటలు ఉపయోగిస్తుంది బ్రౌన్ది.
అంతేలే, ఇదే మంచి పద్ధతి.
మమ్మీ మమ్మీ ఇది పెడిగ్రీ లాగుతుంది, మొక్క పడింది అనుకో బా వేస్ట్.
ఏ బుద్ధి ఆగరా.
మళ్ళీ ఇది లాగేస్తారు మొత్తం, ఏడా లాగేస్తారు. అది తినండి తినండి. బ్లాక్ వాళ్ళు వస్తారేమో అటు నుంచి పరిగెత్తుకుంటా. రే నువ్వు అన్నం తినరా రే, ఇట్రా ఎడకొచ్చినమ్మా, ఎడకొచ్చి ఎడకొచ్చి ఎవడో పెట్టు.
అమ్మరా వాడికి సపరేట్గా పెట్టాలి. ఇంకొకటి రావాలి నాన్న, స్కిన్ కాస్త ఇది అయిపోయింది. వైట్ అమ్మ చిన్నది సెకమ్మ లాగా ఉంటుంది అన్ననే, అది అది రావాలి.
ఆ, అవును.
అసలు గుడ్డుగా అయితే ఈ ఫంక్షన్ కానీ రావట్లేదు. గుడ్డమ్మ ఎటు వెళ్ళిపోయిందో తెలియట్లేదు. ఇక్కడ అందుకడరా వాడుంటే అలా ప్రశాంతం తిన్నిచ్చేవాడు. ఎక్కడికి వెళ్ళిపోయిందో మరి వాడు, ఎటు వెళ్ళినట్టాడు?
అస్సలు అతన్ని చోడు కాదు. ఏమో చూద్దాం, పైకి వెళ్ళి ఉన్న కొత్తారు.
దమ్మా అయ్యో ముక్కలు వేసారు, ముక్కలు తింటుంది అక్కడ.
మొక్కలు తింటుంది సత్యన్.
ఆ బుడ్డిగాడికి ఇంకోటి పెట్టారా? అవునా, దాని పిల్లలు లేరు ఇంకెవరు? అవునమ్మా బామ్మ ఆకలేస్తున్నా
ఏడకెళ్ళాడు మరాడు,
కమ్మ బుడ్డి. అసలు మెంట్లో లేకపోవటం వల్ల మనశాంతి లేదు.
ఆడెటు పోయాడో ఏందో.
ప్రశాంతంగా ఉండేవాడు కదా వాడు.
అవును.
వాళ్ళు లేకపోయినా బాధ. అన్నం
ఉమ్, ఆ.
బట్.